హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. అండ్ అలాగే ఈరోజు వచ్చి ఒక మంచి రెండు రెసిపీలు అయితే మీతో షేర్ చేసుకోబోతున్నా. చాలా వరకు అందరికీ తెలిసిందేనండి. కాకపోతే రెసిపీ అనేది టేస్టీగా చేసుకుంటే ఎలా ఉంటుంది, తినేవాళ్ళు కూడా ఇష్టపడేలా ఎలా చేసుకోవాలి అండ్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఏ రకంగా తింటారు అనేది మీకు ఇవాళ రెసిపీలో షేర్ చేస్తున్నా. ఇది అందరికీ తెలిసిన వంటకమే, కాకపోతే నేను చూపించే వంటకాలు ఏంటంటే చాలా ఇష్టంగా టేస్టీగా తినే ఒక మంచి రెసిపీస్ అనమాట. చూస్తున్నారు కదా, ఇవి బీరకాయ ముక్కలు అండ్ అలాగే ఆ బీరకాయ మనం ఆ పొట్టు తీస్తాం కదా, ఆ పొట్టుతో పచ్చడి అనమాట. బీరతొక్కు పచ్చడి, బీరకాయ పప్పు, ఇవి రెండు రెసిపీస్. అంటే బీరకాయ చాలా వరకు అండి తినరు, ఎందుకంటే అదొక పచ్చిమ కూర అనేసి అని అంటారనమాట. పప్పులో వేస్తే ఇష్టపడతారు, కాకపోతే ఆ పప్పులో వేసినా కానీ కొంతమంది ఇష్టపడరు. చిచి రోజు పప్పు ఏంటి, ఈ పప్పు మేము తినలేకపోతున్నాం అని అంటారు. సాధారణంగా చెప్పాలంటే పప్పు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎంతమంది ఉంటారో ఇష్టం ఉన్నవాళ్ళు కూడా అంతే మంది ఉంటారండి. సో అందుకే మంచి కమ్మటి పప్పు టేస్టీగా చేసుకుంటే ఎప్పుడు ఇష్టం లేని వాళ్ళు కూడా ఎలా తింటారు, ఈ పొట్టుతో పచ్చడి చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది మీతో వీడియో షేర్ చేసుకోబోతున్నా. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ బీరకాయ ముక్కలన్నీ కూడా ఇలాగ నీట్గా వాష్ చేసేసి కట్ చేసి పెట్టేసుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుంటే మనకి పప్పులో తొందరగా మెల్ట్ అయిపోతుందండి. అండ్ అలాగే నేను కట్ చేసి పెట్టేసుకున్నాను ఈ బీర పొట్టు కూడా ఇలాగ నీట్గా కట్ చేసేసి పక్కన పెట్టేసా. మీకు వన్ బై వన్ రెసిపీ చూపిస్తానండి. సో ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించేసి ఇక్కడ కుక్కర్ పెట్టేస్తున్నా. పప్పు ఎప్పుడు కుక్కర్లో ఉడకబెట్టుకుంటే బాగుంటుందండి, మనకి టైం సేవ్ సేవ్ అవుతుంది అండ్ అలాగే మనకి గ్యాస్ కూడా చాలా వరకు సేవ్ అవుతుంది. అండ్ the same time ఇంకొక విషయం ఏంటంటే ఇది ఒక టిప్లా కూడా మీరు తీసుకోండి. ఎందుకంటే పప్పు ఎప్పుడైనా సరే అండి కమ్మగా ఉండాలి అంటే కనుక ఇలాగ లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించండి. ఇదిగో చూసారుగా, నేను ఒక కప్పు పప్పు అయితే వేసి ఇందులో వేయిస్తున్నా. లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఎర్రగా రంగు వచ్చేలాగా వేయించుకుంటే పప్పు కమ్మగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. అసలు ఎటువంటి పప్పు వండుకున్నా సరే ముందు పప్పు అనేది వేయించుకొని పెట్టుకోవడం వల్ల పప్పు అనేది టేస్టీగా ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు పప్పు వేయించే చేస్తాను. సో ఇలా వేగిపోయిందనమాట. పప్పు అంతా వేగిన తర్వాత ఒక టూ టైమ్స్ అలాగా వాష్ చేసేసి పక్కన పెట్టేశాను. ఇదిగో చూసారా, ఈ పప్పు ఉడకడానికి ఒక రెండు గ్లాసులు అండ్ గ్లాసున్నర అలా వాటర్ వేసుకోండి. ఈ వాటర్ మనకి సరిపోతుందండి, ఎందుకంటే బీరకాయలో వాటర్ ఉంటుంది కదా. తర్వాత ఇందులో ఒక కరివేపాకు రెమ్మ వేస్తున్నా మంచి సువాసన కోసం. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఈ బీరకాయ ముక్కలన్నీ కూడా ఇందులో వేసేస్తున్నా. తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, తర్వాత కారానికి సరిపడగా నాలుగు పచ్చిమిరపకాయలు, తర్వాత ఒక ఆనియన్, ఫుల్ ఆనియన్ వేసేయండి బాగుంటుంది. ఈ ఆనియన్ అంతా కూడా ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి వేసేసుకోండి. ఒకటండి, మనం కుక్కర్ పెట్టేసుకుంటే ఎంత టేస్ట్ ఉంటుందో కుక్కర్ లేకుండా మనం స్టవ్ మీద చేసుకున్నా అంతే టేస్ట్ ఉంటుందండి. మనకి డిఫరెన్స్ ఏమీ ఉండదు. కాకపోతే టైం సేవ్, గ్యాస్ సేవ్ అవుతుందని చెప్పి అలా చెప్పాను అనమాట.
తర్వాత ఇంకొంచెం పులుపు కోసం నేను టమాటా వేస్తాను. కొంతమంది టమాటా బదులు చింతపండు వాడతారు. నేను రెండు వేస్తానండి. చింతపండు వేస్తాను అండ్ టమాటా కూడా వేస్తాను. అందులో నేను ఎక్కువ టమాటా వేస్తాను, రుచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. సో నేను ఒక రెండు టమాటాలు ఇందులో వేస్తున్నానండి. సో అంతే. ఈ దీంట్లో కొంచెం పసుపు, తర్వాత ఒక అర స్పూన్ వరకు కారం వేసుకోండి. కారం సరిపోదంటే కారం ఎక్కువ పెంచుకోవచ్చు, అంతేనండి. ఇవి వేసేసి లిడ్ క్లోజ్ చేసేసి మనం ఇంచుమించు ఒక ఐదు కోతలు వేయించుకుంటే సరిపోతుంది. ఇదిగో చూడండి, ఐదు కోతలు వచ్చిన తర్వాత మీకు చూపిస్తున్నా. ఆహా! పప్పు అయితే చక్కగా కుక్ అయిపోయిందండి. ఇంక దీంట్లో మనం వేయవలసిందల్లా ఉప్పు, చింతపండు అంతే. కొంచెం నేను సాల్ట్ ఉప్పు అనేది కల్లుప్పు వేస్తాను, ఎందుకంటే పప్పు మనం తిప్పాలి కదా, తొందరగా మెల్ట్ అవ్వడం కోసం. తర్వాత కొంచెం ఒక స్పూన్ వరకు చింతపండు గుజ్జు వేసేసి ఇలాగ పప్పు గుత్తి పెట్టేసి పప్పు మొత్తం మెదిపేస్తున్నా. పప్పు మరీ ఎక్కువ మెదిపే మెదిపేయకూడదండి, అక్కడక్కడ మనకి క్రంచీగా ఆ ముక్కలు అనేవి తగులుతూ ఉండాలి. మరీ మెత్తగా అయిపోతే అది లేహ్యంలో అయిపోయి పప్పు బాగుండదు. చూసారు కదా, పప్పు అంతా కూడా నేను తిప్పేశానండి. మనకు ఐదు కూతలు వచ్చినాయి కాబట్టి ఈ పప్పు ఇంత నీట్గా మెల్ట్ అయిపోతుంది అనమాట. చూసారు కదా, మంచి బీరకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని చక్కటి పప్పు పోపు వేసుకుందామండి. ముఖ్యంగా ఇంకొకటి, పప్పులోకి ఎక్కువగా టేస్టీ వచ్చేది, రుచికరంగా వచ్చేది ఏంటంటే తాలింపు అండి. తాలింపు ఎంత బాగా వేసుకుంటామో అంత బాగుంటుంది. నేను ఒక గిన్నె అయితే పెట్టేసాను, దాంట్లో ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పచ్చిశనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు ఇవి పోపుగా తీసుకున్నాను. ఇవన్నీ వన్ బై వన్ వేసుకుని దోరగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. కారం మీకు అందులో సరిపోలేదు అనుకుంటే కనుక ఎండుమిర్చి ఇందులో ఎక్కువ వేసుకోవచ్చండి. ఎండుమిర్చి మీరు పోపులో ఎంత ఎక్కువ వేసుకుంటే అంత బాగుంటుంది. చెప్పాలంటే నేను ఎండుమిర్చి ఒక్కొక్కసారి కలుపుకొని కూడా తింటానన్నమాట. సో ఆ పప్పులో ఆ తాలింపు వేసేసి పక్కన పెట్టేశాను, అంతే, పప్పు రెడీ. ఇప్పుడు మనం బీరపొట్టు పచ్చడి చేసుకుందాము. ఈ ముక్కలన్నీ కూడా నీట్గా వాష్ చేసేసుకోవడానికి నేను కొన్ని నీళ్ళు వేసేసి బాగా రాకి కడగండి. ఎందుకంటే ఇది పొట్టు కదండి, పైన ఏమన్నా దుమ్ము ధూళి ఉంటే కనుక పోతుంది. దానివల్ల కొంచెం బాగా రాకి కడగడం వల్ల దీంట్లో ఉన్నదంతా కూడా ఆ అడుక్కు వెళ్ళిపోయి నీట్గా వాష్ అయిపోతుంది. నీట్గా వాష్ చేసుకొని చేసుకుంటే పచ్చడి బాగుంటుంది. లేకపోతే ఏమైనా ఇసుక లాంటిది అట్లా ఏమన్నా ఉంటే కనుక పళ్ళ కింద పడి అసలు తినలేమండి. అందుకని చెప్పి అంత క్లియర్గా చెప్తున్నా. సో ఇలాగ నీట్గా వాష్ చేసేసి పక్కన పెట్టేసా ఈ బీర పొట్టు అంతా కూడా. దీంట్లో కొన్ని మనం బీరకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చండి, కానీ నేను ఇప్పుడైతే వేయటం లేదు. ఎందుకంటే మేము ఉండేది ఇద్దరమే కాబట్టి, మా ఇద్దరి వరకు చేసుకునేది కాబట్టి నేను బీర ముక్కలు వేయట్లేదు. ఎక్కువ మెంబర్స్ ఉన్నారు, పొట్టు సర తక్కువ ఉందనుకుంటే కనుక ఆ బీరకాయ ముక్కల్ని వేసుకోండి, అందుకని అది చూపించా. సో తర్వాత ప్యాన్ పెట్టి ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ బీర పొట్టు ముక్కలన్నీ కూడా అందులో వేసేయండి. నేను వేసుకున్న ఆయిల్ వచ్చి గానుగ ఆయిల్ అండి, అందుకే అలా నొరగొస్తుంది. మళ్ళీ మీరు ఏదోలా ఫీల్ అవుతారేమో. మేము ఎప్పుడు వంటల్లో వాడేది ఈ గానుగాయలు అనమాట. హెల్తీ పరంగా చాలా మంచిదండి, ఒంటికి కూడా చాలా మంచిది. అండ్ ఎక్కువగా మనకి కొలెస్ట్రాల్ అనేది అసలు నిర్ము జీరో పర్సెంట్ అండి, కొలెస్ట్రాల్ అనేది ఉండదు.
గానుగాయలు అందుకే యూస్ చేస్తాము. చూసారు కదండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగా ఈ బీర ముక్కలు, ఈ పొట్టు ముక్కలన్నీ కూడా ఇట్లాగా నీట్గా ఎర్రగా వచ్చేలాగా వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత కారానికి సరిపడగా ఎండుమిర్చి తీసుకొని వేయండి. ముందుగా ఎండుమిర్చి వేసుకుంటే మాడిపోతుంది, బీర పొట్టు వేగిపో వేగకుండా ఎండుమిరపకాయలు వేగిపోయి పాడైపోతుంది. అందుకని ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని సగం వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోండి. ఇవి చాలా కారం ఉన్న ఎండుమిర్చి అండి, నేను తక్కువ వేసాను కానీ నిజాన్ని చెప్పాలంటే ఎండుమిర్చి అనేది ఈ పొట్టు పచ్చడిలో ఎక్కువగానే పడుతుంది. సో చూసారు కదా, ఇలాగ లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కడ మాడిపోకుండా, మళ్ళీ మాడితే టేస్ట్ మారిపోతుందండోయ్, అందుకే ఎక్కడ మాడిపోకుండా ఇలాగ లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నా. తర్వాత ఇందులో ఎక్కువగా టేస్ట్ వచ్చేది నువ్వులండి. ఈ నువ్వులు కూడా బయట మనకి షాపుల్లో దొరుకుతాయి, వాళ్ళు క్లీన్ చేసి అమ్ముతారు కాబట్టి నువ్వులు నేను ఒక రెండు స్పూన్ల వరకు వేసుకున్నా. ఇంకా టేస్ట్ అద్దరిపోతుందండి. ఇదే పచ్చడి కాదు, అసలు ఏ పచ్చడి చేసుకున్నా సరే అందులో మీరు నువ్వులు వేయండి, టేస్ట్ అమోఘంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ బీరపొట్టు పచ్చళ్ళు మాత్రం నువ్వులు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో నేను అందుకనే నువ్వులు వేసాను. ఈ నువ్వులు లాస్ట్లో వేసుకుంటే మనకి తొందరగా వేగిపోతాయి కదండి, చిటపట్లాడుతున్న టైంలో మనము దింపేసుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా మనం మాడిపోకుండా మధ్య మధ్యలో అట్లా తిప్పుతూ చక్కగా వేయించుకుంటూ పర్ఫెక్ట్గా కుక్ చేసుకుంటే మనకి పచ్చడి బాగుంటుందండి. చూసారు కదా, ఇలా వేగిపోయిందనమాట. ఇలా వేగిన ఈ పచ్చడి దినుసులన్నీ కూడా స్టవ్ ఆఫ్ చేసేసి చల్లార్చేసుకోండి. బాగా చల్లారిన తర్వాత మీరు మిక్సీ పట్టేసుకోవాలి. చల్లారకుండా మీరు వేసుకుంటే బాగోదు. అలాగే మీరు చల్లారి ఆ దించిన టైంలోనే కొంచెం వెల్లుల్లి, జీలకర్ర కూడా వేసుకోండి. దీనికి మనకి పెద్ద ఫ్లేమ్ ఏమీ అవసరం లేదు. జస్ట్ ఆ వేడిలో అట్లా తిప్పేస్తే మనకి కుక్ అయిపోతుంది, మనకి గ్యాస్ సేవ్ అవుతుంది. వేడివేడిగా ఉన్న దాంట్లో వేస్తాం కాబట్టి ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. కొన్ని కొన్ని టిప్స్ కూడా మనం యూస్ చేసుకుంటూ ఉండాలండి వంటింట్లో గ్యాస్ సేవ్ చేసుకోవటాలు, టైం సేవ్ చేసుకోవటాలు అలాంటివి. సో అదనమాట. ఇందులో వేసేసి నేను పక్కకు పెట్టేస్తాను ఒక పది నిమిషాలు అలాగా పక్కకు పెట్టేసుకుంటే కనుక మనకి ఇది చల్లారిపోతుంది. ఎప్పుడైనా సరే అండి, మనము పచ్చడి చేసుకోవాలంటే రోట్లో కానీ మిక్సీలో కానీ వేసుకునే ఉద్దేశం ఉంటే కనుక చల్లారిపోవాలండి, మొత్తం చల్లారిపోవాలి. ఇదిగో చూడండి, మొత్తం నేను చల్లార్చుకున్న తర్వాత ఇందులో రుబ్బుకునేటప్పుడు అంటే మిక్సీ పట్టేటప్పుడు ఉప్పు వేస్తున్నా, కల్లుప్పు. అండ్ అలాగే కొంచెం చింతపండు వేస్తున్నా. ఈ చింతపండు గుజ్జు తయారు చేసి పెట్టుకొని ఉంచు ఉంచుకుంటా నేను. ఆ చింతపండు గుజ్జు వేసేసుకొని మనం మిక్సీ పట్టేసుకోవటమే, అంతే అండి. కమ్మటి పచ్చడి. ఇది రోట్లో కుమ్ముకున్నా కూడా ఇంకా చాలా బాగుంటుంది. అయితే ప్రస్తుతానికి నేనైతే మిక్సీ పట్టేశాను. సో అదనమాట మెయిన్ మనకి పచ్చడి అండ్ కమ్మటి బీరకాయ పప్పు రెండు రెడీ అయిపోయినాయండి. చాలా అంటే చాలా కమ్మగా ఉండే బీరకాయ పప్పు వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి కానీ గానుగా ఆయిల్ కానీ వేసుకొని తింటా ఉంటే చాలా బాగుంటుందండి. అండ్ అలాగే అదే సేమ్ the time వేడి వేడి అన్నంలో ఈ బీరపొట్టు పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని నాలుగు ముద్దలు లాగిస్తే అద్దరిపోతుందండి, అద్భుతంగా ఉంటుంది. మనకి పప్పు ఇష్టం లేని వాళ్ళకి కూడా నేను చూపించిన ఈ రెసిపీ వాళ్ళకి టేస్టీగా చేసి పెట్టండి. ఎప్పుడు పప్పు మీద విసుక్కోవడం అనేది ఉండదు. సో అదనమాట ఇవాల్టి నా రెసిపీస్. ఎలా అనిపించినాయో ఏంటో కామెంట్ చేయండి. ఈ పప్పు మీరు ఏ విధంగా చేస్తారనేది కూడా కామెంట్ పెట్టండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు అందరికీ బాయ్ అండి.